Hi, welcome to Abhinfo. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న aasara pension గురించి ఏమైనా అప్డేట్ ఉంటే చెప్పండి అన్న అని చెప్పేసి. అయితే ఏప్రిల్ నెలకు సంబంధించి aasara పెన్షన్స్ అయితే విడుదల అయితే అయ్యాయి. మీకు ఏదైతే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ద్వారా మీరు ఏదైతే పెన్షన్ తీసుకుంటున్నారో మీరైతే వెళ్ళి మీ పెన్షన్ అనేది తీసుకోండి. అయితే దీనికి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏదైతే ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారి కోసం అయితే మంచి మంచి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఈ కొత్త పెన్షన్ స్కీమ్ అనేది స్టార్ట్ కాబోతుంది. మహిళలకు ఇరవై ఐదు వందలు, అలాగే ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, అలాగే విడోస్ ఉంటారో వారికి కూడా కొత్త పెన్షన్ స్కీమ్ అనేది తీసుకురాబోతున్నారు. ఎవరైతే పెన్షన్ పొందడం లేదో వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ అప్లికేషన్ స్టాటస్ అయితే మనకి ఎలక్షన్ కోడ్ తర్వాత రాబోతుంది. దీని గురించి ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ ద్వారా చెప్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.